మరి దాని మీద గత 60 ఏళ్ళుగా పోరాడి తల్లి సోనియమ్మ మిగులు బడ్జెట్తో తెలంగాణ ఇస్తే ఆ 10 ఏళ్ళు మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఏ రకంగా ధనయజ్ఞం జలయజ్ఞం చేసారో మీ అందరికీ తెలుసు. మరి మీ అందరి మార్పుతోటి తెలంగాణలో మార్పు అయితేనే మా అందరికీ అన్ని విధాల ఫలంతే అని చెప్పి మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏ రకంగా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఎక్కడెక్కడైతే పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను ఎక్కడైతే కాలువ మరమ్మతులు ఇస్తే ప్రతి ఎకరాకు ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వచ్చు అనే కార్యక్రమంతో ఇలా మనం నవాబ్పేట కూడా నీళ్లు తెచ్చుకోమంటే పెద్దలు కడియం శ్రీరన్న శ్రమ చాలా ఉంది. ఉత్తమనతో కూర్చొని తప్పకుండా మాకు ఆ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలి. పోయినసారి కొంచెం అటటైనా కానీ కొట్లాడి అక్కడ గేట్లు తెరిపించి నీళ్లు తెచ్చిన ఘనత మన శ్రీరన్నది కాబట్టి మా ప్రాంత ప్రజల తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా కూడా గత ప్రభుత్వం లక్షల కోట్లు పెట్టి ఇప్పుడు మా చెల్లె చెప్పినట్టుగా కూలేశ్వరం గట్టి తప్ప ఎక్కడ కూడా రైతు కక్కెర వచ్చే ఆలోచన చేయలేదు. మరి ప్రభుత్వం మొన్ననే మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ గంధమల్ల ప్రాజెక్టు కానీ మిగిలిన ప్రాజెక్టులకు బడ్జెట్ ఇచ్చడం కానీ ఇప్పుడు చెల్లె చెప్పినట్టుగా 1500 కోట్ల 15 కోట్లతోటి ఇక్కడ మరమ్మతులకు థర్డ్ ఫేజ్ ప్రారంభానికి థర్డ్ ఫేజ్ కూడా నిధులు మంజూరు చేసుకోవడం ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరు నిదర్శనం. నిజమైన ఆయకట్టుకు నిజమైన రైతుకు ప్రతి ఎకరాకు నీళ్లు అందిన లక్ష్యంతో ఈ ప్రజాపాలన ముందుకు పోతుంది కాబట్టి అందులో భాగంగా ఈసారి ముందస్తుగా ఈ నవాపేట నింపుకొని ఇక్కడ పాలకుర్తి కానీ ఇక్కడ ఆలేరు సంబంధించి కానీ ఇక్కడ జనగామకు సంబంధించి కానీ ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలనే తపనతోటి మన ప్రభుత్వం ముందుకు పోయి ముందుగా రైతులకు ఆలోచన చేసి ఇలా ట్యాంకులు నింపి నీళ్లు వదులుకోవడం, ఇంకా కూడా చిన్న చిన్న మరమ్మతులకు ఇక్కడ అధికారులు కూడా వేదిక మీద ఉన్నారు కాబట్టి పోయిన సంవత్సరం కొంత ఎద్దమద్దం కావడంతో కొంత రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ L2 gate మొత్తం పాలకుర్తికి పోయేది L2 gate అది లేకపోవడంతో గుండాలకు నీళ్లు పోలే. అధికారులను అటు ఇటు పోయినసారి చేసి ఒక 15 నుంచి 20 ట్యాంకులు నింపగలిగినా కానీ సంపూర్తిగా నీళ్లు ఇవ్వలేకపోయినాం. ఎందుకంటే ఈ నవాబ్పేటకు సంబంధించి పూర్తిగా గుండాల దీని మీద ఆధారపడ్డది, ఎక్కడి నుంచి కూడా రాకుండే. ఇక్కడ పోయినసారి సిల్ట్ ఉండడం వల్ల పైన ఉన్నటువంటి ఆ చెరువు నింపుకొని దాని నుంచి వాగులు పడేసి వాగుల నుంచి సుమారు 20-25 రోజులు ఇక్కడ ఉండి పాపం ధనంజయ మంచి వర్కరు, నిజంగా మరి గవర్నమెంట్ ఎంప్లాయీ కాంట్రాక్టర్ కానీ ఎంత అనుభవం ఉందంటే ఇరిగేషన్ శాఖ ఉన్నటువంటి అధికారులకు ఎంత అనుభవం ఉందో ధనంజయకు అంత అనుభవం ఉంది. అప్పుడు మా మిత్రుడు గిరిగౌడ్ కూడా 2 మిషన్లు పెట్టి సుమారు ఒక 15-20 చెరువులు నింపగలిగినాం. అయినా రైతులను తృప్తిపరచలేదు. ఇప్పటికైనా మన ప్రభుత్వం ఎక్కువ ప్రాజెక్టుల మీద నీళ్ల మీద దృష్టి పెట్టింది కాబట్టి మనం ఇప్పటికీ ఈ ప్రాంతంలో మీరు మేము అనకుండా అవసరమైతే ఒక 10 రోజులు ఒక కెనాల్కు, ఒక L1కు, ఒక 10 రోజులు L2కి ఇచ్చి మనం మనం సహకరించి అన్ని ట్యాంకులు నింపుకుంటే ఈ ప్రజాపాలనలో రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి కడుపు నిండా నీళ్లు అయినట్టుగా ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చుకుందాం. అన్నదమ్ముల లెక్క కలిసి ముందుకు పోదాం. ఎక్కడ కూడా అది లేకుండా అన్ని ట్యాంకులు నింపేటట్టుగా మనందరం కలిసి అధికారులతో మమేకం చేసి ముందుకు పోదాం. అదేవిధంగా ఈ ప్రాంతం ఎక్కువ కూడా ఈ నవాబ్పేటకు సంబంధించే ఉంది కాబట్టి పెద్దలు కడియం శ్రీహరి గారి సహకారంతో అవసరమైతే అక్కడి నుంచి నీళ్లు కూడా ఎక్కువ తీసుకొచ్చి ఉత్తమాన్ని ఒప్పించి ఈ నవాబ్పేట ఎప్పుడు కూడా నిండు కుండలకుంటే ఈ మూడు నియోజకవర్గాలకు ఎక్కువ ఆయకట్టుకు ఇది వచ్చే అవకాశం ఉంది. దీని మీద అధికారులు సిఈ గారు, ఈఈ గారు కూడా ఎక్కువ దృష్టి పెట్టి ఇంకేమైనా కాలువల మరమ్మతులు ఉంటే అవసరమైతే మేము చేతి నుంచి కూడా డబ్బులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. చేతి నుంచి డబ్బులు పెట్టడానికి గొలుసు కట్టు చెరువులు దయచేసి నింపాలి. గొలుసు కట్టులు చెరువు నింపితే ఒక చెరువు నింపితే ఒక చెరువు పోతాయి కాబట్టి మీరు కూడా ఆలోచన చేసి ఎక్కడైతే ఫస్ట్ మొదట ఉన్నటువంటి చెరువులు నింపేసి.